ఆలయాలకు భక్తులు డబ్బులిచ్చేది కళ్యాణ మండపాల నిర్మాణం కోసం కాదని దేశ సర్వోన్నత న్యాయస్థానం స్పష్టం చేసింది. ఆలయానికి సంబంధించిన నిధులను ప్రభుత్వ నిధులుగా పరిగణించకూడదంటూ మద్రాసు హైకోర్టు ఇచ్చిన తీర్పును సుప్రీంకోర్టు సమర్థించింది. అయితే తమిళనాడులోని ఐదు ప్రధాన ఆలయాల నిధులతో ఆ రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో కళ్యాణ మండపాల నిర్మాణానికి అనుమతిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. కాగా ప్రభుత్వ ఉత్తర్వులను మద్రాసు హైకోర్టు మధురై బెంచ్ గత నెల పంతొమ్మిదిన కొట్టివేసింది. కళ్యాణ మండపాలను నిర్మించి వాటిని వివాహ వేడుకల నిర్వహణ నిమిత్తం అద్దెకు ఇవ్వాలనే ప్రభుత్వ నిర్ణయం మతపరమైన నిమిత్తం నిర్వచనం కిందకు రాదని హైకోర్టు పేర్కొంది. ఈ క్రమంలోనే హైకోర్టు తీర్పును సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై తాజాగా సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ చేపట్టింది. భక్తులు తమ డబ్బును ఇలాంటి కళ్యాణ మండపాల ఏర్పాటు కోసం ఆలయాలకు ఇవ్వరని ధర్మాసనం తేల్చి చెప్పింది. అవి ఆలయాలను మెరుగుపరిచేందుకై ఉండొచ్చని వ్యాఖ్యానించింది. ఆ నిధులను విద్య, వైద్య సంస్థల ఏర్పాటు తదితర దాతృత్వ కార్యక్రమాలకు వినియోగించాలని సుప్రీంకోర్టు ధర్మాసనం సూచించింది. మరోవైపు పని ప్రదేశాల్లో మహిళలకు సురక్షిత వాతావరణాన్ని కల్పించాలనే లక్ష్యంతో రూపొందించిన లైంగిక వేధింపుల నిరోధక చట్టాన్ని రాజకీయ పార్టీలకు వర్తింపచేయాలన్న అభ్యర్థనను సర్వోన్నత న్యాయస్థానం తోసిపుచ్చింది. అయితే రెండు వేల పదమూడులో తీసుకువచ్చిన ఈ చట్టం పరిధిలోకి దేశంలోని నమోదిత రాజకీయ పార్టీలన్నింటినీ తీసుకురావాలని పిటిషనర్ కోరారు. ఈ క్రమంలోనే పిటిషనర్ వాదనలపై స్పందించిన ధర్మాసనం అలా చేస్తే సమస్యల పేటికను తెరిచినట్లేనని C J I justice B R Gavai, justice K Vinod Chandran, justice Atul S చందూర్కర్తో కూడిన త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది. చట్టం దుర్వినియోగం కావడంతో పాటు బెదిరింపులకు ఇదో పరికరంగా మారుతుందని హెచ్చరించింది. రాజకీయ పార్టీలను పని ప్రదేశాలతో ఎలా పోల్చుతారని ప్రశ్నించింది. ఎవరైనా పార్టీలో ఇష్టప్రకారమే సభ్యులుగా చేరతారని, ఇదేమీ ఉద్యోగం కాదని వెల్లడించింది. అలా చేరేవారికి పారితోషికమూ ఉండదని సుప్రీంకోర్టు ధర్మాసనం పేర్కొంది.